పాపము లేదని చెప్పుట క్రైస్తవులు జన్మం బట్టి మోసపు, జన్మం బట్టి పాపులమైన సంగతి తెలియచేస్తూ ఉంది. ప్రతి మానవుడు కూడా, వారు ఏ జాతికి చెందినా, ఏ గోత్రానికి చెందినా, ఏ ప్రాంతానికి చెందినా మనం జన్మముతో పాపులం. ఎందుకు? నేను పాపంలో పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
పాపంలో నా తల్లి ధరించి.
దాని అర్థం ఏంటి? బోధించ నేను, వినుచున్న మీరు, మనందరం కూడా సర్వ మానవాళి జన్మముతో కూడా పాపులమని తెలుసుకున్నాం. కనుక ఆత్మ సంబంధమై కొన్ని విషయాలు మనం చూసుకుంటూ నీతి క్రియలను బట్టి ఏం చేస్తున్నాం? నీతి క్రియలను బట్టి పరిసయ్యుడు ఏం చేసినాడు? సుంకర్ని పోల్చుకొని ఈ సుంకరి వల్ల నేను లేనని, మరి వారమునకు రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, దేవునికి ఇవ్వాల్సిన భాగం నేను ఇస్తున్నాను, మరి ప్రార్థన చేస్తున్నాను, ఇవన్నీ చెప్తూ వచ్చినాడు. అవునా? అయితే అది ఎలాంటిది? ఎలాంటిది? నీతి క్రియలను బట్టి, లోక సంబంధమైన నీతి క్రియలను బట్టి చే తెలుస్తున్నది చెప్తూ ఉన్నాడు. కానీ సుంకరి అయితే తన్ను తాను తగ్గించుకొని ప్రభు దగ్గర సాగిలపడి మరి ప్రార్థించడానికి, ఆరాధించడానికి యోగ్యుడు కానన్నట్టుగా ప్రవర్తించాడు. కనుక ఆత్మ ఆత్మ అనుభవం లేనటువంటి బాప్తిసం ఏం చేసినాడు? ఆత్మీయ అనుభవం లేని బాప్తిసాలు తీసుకుంటారు చాలామంది, రొట్టె విరుస్తారు, మొదలు మొదలైన ఆచారములతో తృప్తి పడతారు. ఆత్మ అనుభవం లేని బాప్తిసాలు అంటే మారుమనసు పొందకుండానే జన్మకర్మ పాపం ఒప్పుకొని విడిచిపెట్టడమే కాదు, వారు పైకి మనుషులేట మంచి క్రియలు చేస్తున్నాను కనుక నేను బాప్తిసం తీసుకోవాలనే ముందుకు వస్తూ ఉంటారు. దాని ద్వారా మన పేరు అనే జీవ గ్రంథంలో రాయబడుతుందా? ఒక్కసారి గుర్తించండి. మనం మారు మనసు పొందినామంటే, పశ్చాత్తాపడినామంటే, మరి మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినామంటే ఏం కావాలి? మన లైఫ్ చేంజ్ కావాలి, మన జీవితమే చేంజ్ కావాలి, మన ప్రవర్తన విధానమే చేంజ్ కావాలి. రక్షింపబడిన వెంటనే మనం విలువెట్టుకున్నాం, కొన్నాడు మనల్ని మన ప్రియప్రభు. ఏమంటారు? తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు అని అర్థం. అప్పుడు ఆయన పిల్లల మళ్ళీ మనకు తెలుస్తుంది. అయితే కొన్న మనం దేవునికి ఆయనకు దాసులం మనం, ఆయన మన తండ్రి, మన కుమారులం అనుకోనండి. ఏ పని చేస్తే కూడా నాకు తెలియకుండా చేసినావంటారా?
మరి అట్లు మన సృష్టికర్త అయిన దేవుడు ఆయన మనల్ని కొన్నాడు, ఆయన విమోచించాడు, ఆయన పిల్లలుగా చేయబడ్డాం. అలాంటప్పుడు మనము ఆయన చెప్పినట్టుగా నడుస్తున్నామా? ఆయన చెప్పింది చేస్తున్నామా? చెప్పండి, చేస్తున్నామా? మన సమస్త ప్రవర్తన ఆయన అధికారానికి ఒప్పుకున్నాము. ఆయన ఏదైతే చె- చేయమంటాడో అది చేయాలి. అది చెయ్యకపోవడం పాపం అనే సంగతి మనం తెలుసుకోకుండా, దాన్ని లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నాం. అందుకే ఆత్మీయ అనుభవం లేనటువంటి బాప్తిసాలు తీసుకోవడం ద్వారా ఇలాంటి క్రియలు జరుగుతూ ఉంటాయి.